హలో అండి, welcome to my channel. నేనైతే పండగ పూట పరవన్నం అయితే వండాను. నేను ఎలా వండుతానో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మేమైతే పండగ చేసుకోము, కానీ పిల్లలు ఇంట్లో ఉన్నారని నేను పరవన్నం అయితే వండుతున్నానండి. అస్సలు బాగాలేదు, అయినా సరే చేస్తున్నాను. ఒక గ్లాస్ బియ్యం తీసుకుని ఆ బియ్యాన్ని కడిగి ఉడకడానికి సరిపడా వాటర్ పోసుకొని కొంచెం పచ్చెనపప్పు వేసి స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టాను. ఈ అర కేజీ బెల్లం అయితే తీసుకుని ముక్కలుగా చితక్కొట్టేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి పొయ్యి మీద పెట్టాను. ఈలోపు రైస్ మొత్తం ఉడికిపోయిందండి. చూసారు కదా, అలా చక్కగా ఉడికిపోయిన తర్వాత ఒక లీటర్ పాలు అయితే తీసుకున్నాను. లీటర్ పాలు తీసుకుని ఆ పాలన్నీ పోసేసి ఆ పాలల్లో కూడా బాగా మనం ఉడికించాలన్నమాట. అది ఉడుకుతూ ఉన్నప్పుడు ఈ పాకం కూడా ఇక్కడ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే యాలుక్కాయ పొడి అయితే వేసాను. ఈ యాలుక్కాయ పొడి వేసిన తర్వాత ఒకసారి రెండుసార్లు కలుపుకొని ఇది బాగా మెత్తగా అయిందా లేదో ఒకసారి చూసుకోవాలన్నమాట. అంటే సగం నీళ్ళల్లో ఉడికిపోతుంది, ఫుల్గా మెత్తగా ఉడుకుతుంది, కానీ మనం పాలల్లో ఉడకడం వల్ల కూడా ఇంకా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఏదైతే మనం పాకం తీసుకున్నామో ఆ పాకాన్ని వడపోసుకుని అయితే రైస్లో పోసుకోవాలండి. ఎందుకంటే వడపోయకపోతే తుక్కది ఉంటుంది కదా. ఇప్పుడు ఈ దీంట్లో కూడా కొంచెం ఉడకాలి, ఎందుకంటే ఆ పాలు ఆ బెల్లం అన్నీ కూడా దగ్గరికి పట్టి చాలా టేస్ట్ వస్తుంది. ఇక్కడైతే నేను నెయ్యి తీసుకున్నానండి. 4 స్పూన్లు నెయ్యి తీసుకుని జీడిపప్పు కిస్మిస్లు వేయించి ఏదైతే మనకి ప్రిపేర్ అయిపోయిందో రెడీ అయిపోయింది అనమాట. ఈ రకంగా అసలు పరమాన్నం చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఏదైతే నేను ప్రిపేర్ చేశానో అది నేను వేసేసాను. మీకు ఈ పరమాన్నం నచ్చితే మర్చిపోకుండా కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా వండుతారో కూడా కామెంట్ చేయండి.